క్షేమంగా యాక్సిడెంట్ ఫ్రీగా మనం ఇంటికి వస్తే మనం క్షేమంగా వచ్చినట్లు. సో ఆ విధంగా రావాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయబడ్డది. నేనే రెండు మాటలు మాట్లాడతాను. ఒకటి, మీ పిల్లలకి చెప్పండి, అమ్మాయిలను నడిపిస్తే వాళ్ళకి చెప్పండి, మీ భర్తలకు చెప్పండి, కొడుకులకు చెప్పండి. మీరు కూడా వెహికల్ నడిపిస్తే మీరు కూడా పాటించండి. ఏ మాకెందుకండి, మాకు వాళ్ళకి హెల్మెట్ పట్టుకోదు, మాకు కొద్దిగా హెయిర్ ఉంటుంది అని సాకులు చెప్తుంటాం. ఈ సాకులు చెప్తుంటాం. నాకు కాదండి, మాకు డాక్టర్ చెప్పాడు, నాకు హెయిర్ లాస్ అవుతుంది, దానివల్ల ఏమైతే లా హెయిర్ లాస్ అయితే ఏమవుతుందండి, విగ్గు పెట్టుకోవచ్చు, హెయిర్ ప్లాంటేషన్ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. అసలు ప్రాణమే పోతే తిరిగి తేగలుగుతామా? చేసుకోలేం కదా, మళ్ళీ రాదు కదా అది. సో దాని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేస్తున్నాము. ముఖ్యంగా అందరూ గుర్తుంచుకోండి, బండి ఉన్న ప్రతి ఒక్కరు హెల్మెట్ కొనుక్కోండి. ఆ హెల్మెట్ కూడా ఏంటంటే చిన్న డిప్ప లాంటిది కొనుక్కుంటున్నారు. ట్రాఫిక్ ఛానల్ చాలాన్స్ నుంచి అవాయిడ్, పోలీసుల నుంచి అవాయిడ్ చేయడానికి. ఇప్పుడు మేమేం చేస్తున్నామంటే, వస్తారు కదా హెల్మెట్ ఉందా చూస్తున్నాం. ఇక వాడు కూడా మనం ఆర్గ్యుమెంట్ పెట్టుకుంటారు కదా, ఇది హెల్మెట్ కదా సార్ అంటారు. ఆ మార్కున్న హెల్మెట్నే కొనుక్కోండి, మన ప్రాణాలను కాపాడుకోండి. అలాగే ఫోర్ వీలర్ చాలా మందికి ఉన్నాయి కదండి, సీట్లు ఉన్న ఆ పాసాన్ని పెట్టుకోండి. ఇంకా ఎక్కువ అయితే కంపల్సరీ అయితే మధ్యలో సీట్లు ఉన్న వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోండి. ఈ సీట్ బెల్ట్ గురించి ఎగ్జాంపుల్ చెప్తాను. మన నందమూరి హరికృష్ణ గారు ఉన్నారు కదండి, బాలకృష్ణ వాళ్ళ ఎన్టీ రామారావు యొక్క కొడుకు యాక్సిడెంట్ అయింది. ఎక్కడ పోతుంటే మన ఎన్ఎస్ విజయవాడ రూట్లో పోతుంటే యాక్సిడెంట్ అయింది. అతను ఒక్కడే చనిపోయాడు. మిగతా వెనక ఇద్దరున్న వాళ్ళు సీటు బెల్ట్ మధ్యలో ఉన్న వాళ్ళు బ్రతికారు. ఎందుకు? ఆయన డ్రైవింగ్ తెలుసు, ఎక్కువ ఫాస్ట్ నడిపిస్తాడని ఆయన పెట్టుకోలేడు సీట్ బెల్ట్. వీళ్ళిద్దరు పెట్టుకోవడం వల్ల చిన్న మైనర్ మైనర్ ఇంజరీస్ వల్ల బ్రతికి బయటపడ్డారు. ఆయనకు కూడా చిన్న దెబ్బలు తగిలినాయి. ఆ డోర్ ఓపెన్ అయిపోయింది, కింద పడ్డాడు, హెడ్ ఇంజరీ అయిపోయింది, చనిపోయింది. అది సీట్ బెల్ట్ పెట్టుకుంటే హెయిర్ బెలూన్స్ ఓపెన్ అవుతాయి, సో మనం మనిషి సేవ్ అవుతుంటారు. అది పెద్ద బండి మళ్ళీ. సో అలాంటివి చాలా ఉన్నాయి. అజారుద్దీన్ కొడుకు కూడా బండి డ్రైవ్ చేసి చనిపోయాడు. బాబు మోహన్ కొడుకు, అలాగే కోట శ్రీనివాసరావు కొడుకు, మన ఒక మినిస్టర్ కొడుకు కూడా, ఇలాంటివి చాలా. వీళ్ళు ఏంటంటే నారాయణ కాలేజీ ఆయన అతని కొడుకు కూడా. సో వాళ్ళు కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవడం వల్లనే చనిపోయారు. సో ఎందుకంటే ఇది చెప్పడం వల్ల వాళ్ళు చాలా డబ్బులు. ఇప్పుడు ఇంట్లో చాలా మందికి పిల్లలకు పెళ్ళిళ్ళు అయ్యే వయసు ఉన్న వాళ్ళు ఉన్నారు, అలాగే ఎగ్జామ్స్కి వచ్చే పెద్ద పిల్లలు ఉన్నారు. సో పెద్ద సంపాదించే వ్యక్తి ఒక ఇంట్లో నుంచి మనం కనుక్కో, ఇంట్లో తాగండి, తాగి నడపాలన్నా కంపల్సరీ పోవాలా, ఎక్కడైనా ఫంక్షన్ పోతున్నాం అనుకుంటే అక్కడ కంపల్సరీ మందు పార్టీ ఉంటుంది అనుకో. అలాగే ట్రాఫిక్ రూల్స్ పాటించండి. సిగ్నల్స్ ఉంటుంది, ఏం కాదని హర్రీ బర్రీలో వెళ్ళిపోతుంటాము. సిగ్నల్ రెడ్ సిగ్నల్ ఉన్నా కానీ మనం చూడము, చూసినా కానీ ఏం లేదు కదా, ఏం వస్తలేదు కదా అనుకుని మళ్ళీ పాస్ అవుతుంటాము. అక్కడ ఎల్లో లైట్ పడ్డదంటే దాని మీనింగ్ ఏంది, ఆగండి అనమాట. రెడ్ లైట్ అయితే కంప్లీట్ పోకూడదు. సో ఇది ఆ, ఇంకా రెండు సెకండ్లు ఉన్నాయి కదా అని మనం పోతుంటాము. ఆపోజిట్లో అది కూడా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లు వస్తుంది కనుక యాక్సిడెంట్ అయ్యి తలకు దెబ్బలు తగులుతాయి హెల్మెట్ లేకుండా. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ కూడా తీసుకోండి, బండికి అన్ని పేపర్స్ కూడా పెట్టుకోండి సార్. ఓకే, ఇది మేము చె- ఆ, నేను చెప్పింది కూడా మీకు అందరికీ అర్థమైంది అనుకుంటాను. మీరు ఇంకా పది మందికి చెప్పండి. సో మనం ఏంటంటే ముఖ్య ఉద్దేశం యాక్సిడెంట్లు తగ్గించాలా, మనం మనం కాపాడుకోవాలా, మనం కాపాడుకుంటూ ఇతరులను కూడా కాపాడాలనే ఉద్దేశం. ఓపిక విన్నందుకు ఇప్పుడు మన
ఆ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తిరుమలగిరి ట్రాఫిక్ ఏసీపీ సార్ శంకర్రాజ్ సార్ గారికి మరియు అల్వాల్ ఎస్హెచ్ఓ ప్రశాంత్ సార్ గారికి, ఆ, నా తోటి కొలీగ్స్, మా డిపార్ట్మెంట్ మిత్రులు మరియు ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులు, భక్త మహాశయులందరికీ నమస్కారం. నా పేరు శంకరయ్య, నేను అల్వాల్ ట్రాఫిక్ ఎస్హెచ్ఓగా పనిచేస్తున్నాను. సో మీకు అందరికీ అన్ని తెలిసిన విషయాలే కానీ కొత్తగా చెప్పేది లేదు. కానీ ఒకసారి ఏంది అని అంటే గుర్తు చేస్తుండాలి. ఇప్పుడు ఏ ఏ కారణాల వల్ల మనం చేసే చిన్న చిన్న తప్పుల వల్లనే ప్రాణాలు పోతాయి, అంగవైకల్యం అవుతారు, ఎదుటి వాళ్ళు కుటుంబాలు రోడ్డు మీదకి వస్తాయి. చాలా సందర్భాల్లో ఒక ఎర్న్ చేసే పర్సన్ చనిపోతే ఆ పెయిన్ అనేది ఆ కుటుంబానికి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు మన ఫ్యామిలీలో ఎవరైనా రోడ్ యాక్సిడెంట్లో పోతే అది అతను వాల్యూ ఏంది, ప్లస్ ఆ కుటుంబానికి అతను ఏ రకంగా అండ ఉండేవాడు అనేది తెలుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ట్వంటీ ఇయర్స్ కుర్రోడు, చదువుకునే కుర్రోడు, తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి వాడి మీద ఎన్నో ఆశలు పెట్టుకొని పెంచి పెద్ద చేస్తారు, ఏదో బైక్ ఇస్తారు. ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు ఆ పిల్లోడు హెల్మెట్ పెట్టుకోకుండా పోతాడు. మనం కూడా చెప్పాము, మనం చెప్పాలా బాధ్యత, నాన్న హెల్మెట్ పెట్టుకో జాగ్రత్త అని చెప్పేసి. చాలా మంది హెల్మెట్ పెడతారు కానీ బెల్ట్ పెట్టుకోరు. దానివల్ల ఏమవుతుంది అని అంటే యాక్సిడెంట్ అయితే కింద పడితే తలకు దెబ్బ తగిలితే ప్రాణాలు పోతాయి. ఈవెన్ మీరు టైమింగ్స్లోనే ఇక్కడ మన ఆ, హకీంపేట దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. భార్య భర్త చిన్న పాప శివనగర్ కల్వర్ట్ దగ్గర ఆ, వచ్చింది, బండి స్కిడ్ అయింది, భర్త లెఫ్ట్ సైడ్ పడ్డాడు, హెల్మెట్ ఉంది, భార్య రైట్ సైడ్ పడ్డది, ఆమెకు హెల్మెట్ లేదు, ఆమె మించి బస్ పోయింది, ఆర్టీసీ బస్, ప్రాణాలు పోయింది. చిన్న పాప ఉంది, ఆ పాప అనాథ అయిపోయింది. ఇప్పుడు అట్లాంటి ఇన్స్టాన్సెస్ ఎన్నో. కళ్ళకోయ దగ్గర ఒక మెడికో అమ్మాయి, మెడికల్ థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ చదువుతుంది, అమ్మాయి చనిపోయింది అట్లనే. ఇంకొక అమ్మాయి ఓల్డ్ సిటీ అమ్మాయి, అమ్మాయి చనిపోయింది అట్లనే. అంటే మనం వెనక ఉన్నప్పుడు కూడా ఖచ్చితంగా పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ పెట్టుకోవడం అనేది మస్ట్ అండ్ should. అది కూడా ప్రాపర్గా పెట్టుకోవాలి, బెల్ట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాణం కంటే ఇంతకుముందు మన అల్వాల్ ఇన్స్పెక్టర్ సార్ చెప్పినట్టు మన హెయిర్ ఇంపార్టెంట్ కాదు, స్టైల్ ఇంపార్టెంట్ కాదు, ప్రాణమే ఇంపార్టెంట్. సో మీరందరూ ఇది గుర్తెరగాలని చెప్పేసి చెప్తున్నాను. ఇంకా విషయాలు మా ఏసీపీ సార్ మీకు విశదంగా చెప్తారు. Thank you.
కానీ కార్పొరేట్ హాస్పిటల్లో ప్రతి దానికి ట్రీట్మెంట్ ఉంది, ఎంత పెద్దదానికైనా. కానీ ఇప్పుడు రోడ్డు ప్రమాదాల్లో యంగ్ ఫెల్లో చనిపోతున్నారు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు. దానికి కారణం ఏంటంటే సరిగా ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం వల్లనే. మనం ఎంత కష్టపడతాము, మనము మన దగ్గర అన్నీ ఉన్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ మనం ప్రాణాన్ని నిలుపుకుంటలేము. ఏదో పార్టీ అంటున్నాము, ప్రతి పార్టీలో మందు లేనిది ఏదైనా పార్టీ ఉందా అమ్మా? చెప్పమ్మా, ఏమన్నా ఉందా? మందు ఉండాల్సిందే. సరే, మందు తాగితే తాగండి, కానీ మందు తాగిన తర్వాత ఏమవుతుంది? డ్రైవింగ్ చేయరు, పడుకో పడుకోనియదనమాట. దుప్పటి కప్పుకొని పడుకుందాం పడుద్దామంటే ఆల్రెడీ ఎక్కడో గోడ దూకి ఇంట్లో గొర్రెం పెట్టిరు అనుకో, మీరంతా గోడ దూకి పారిపోతారు. పోయి మళ్ళీ ఆ రోడ్డు మీద అతనితో పాటు ఇతరులకు కూడా అమాయకులు, కొంతమంది చిన్న చిన్న పిల్లలు పోతారు, వృద్ధులు పోతారు, వాళ్ళకు ఢీకోవడం వల్ల వీళ్ళ ప్రాణాలు పోతే పోని ఇతను తప్పు చేశాడు, అమాయకుల ప్రాణాలు కూడా గాల్లో కలిసిపోతున్నాయి. కానీ ఆ ఎంజాయ్ చేయడంలో లిమిట్ అనేది ఉండాలి. మన ప్రాణాన్ని నిలుపుకోవాలి. ఎందుకోసం నిలుపుకోవాలి? మన పిల్లల గురించి. పిల్లల గురించి బతుకుతున్నాం కదా మనం. చాలామంది స్కూల్కు కొంతమంది పిల్ల మేడమ్స్ కూడా తీసుకెళ్తున్నారు, హెల్మెట్ పెట్టుకోకూడదు. మన పిల్లలకు మనం ఏం నేర్పుతున్నాము అనేది ముఖ్యం. ఎంత చదువు చదివినా, ఎన్ని ఆస్తిపాస్తులు ఉన్నా, ఎంతమంది మంది మార్బలం ఉన్నా, మన ప్రాణం ఉంటేనే దాన్ని మనం ప్రేమను పంచుకోగలుగుతాము, అంతే కదా. కాబట్టి మన ప్రాణాన్ని నిలుపుకోవాలంటే మన ఇన్స్పెక్టర్ గారు చాలా, అంటే నేను ప్రోగ్రామ్ చూస్తున్నాను, చాలా ఇటువంటి మేము రాము జనరల్గా బయటనే ఏదో మీకు ఏదో హెల్మెట్ లేదంటే హెల్మెట్ లేదని కేసు కొట్టడము, మీ యొక్క చాలాన్స్ పే చేయమని చెప్పడము, డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేటప్పుడు ఒకవేళ అది పుల్ల పెట్టేసి ఊదించడము, అదే చేస్తాం. కానీ మీ లోపలికి ఎందుకు వస్తున్నామంటే మాకు ప్రతి ఒక్కరి ప్రాణము ఇంపార్టెంట్. ఎంతోమంది దేశంలో నూట నలభై ఏడు కోట్లు ఉన్నారు, చైనాను మించిపోయింది మనది. నూట నలభై ఏడు కోట్లలో నలభై కోట్లు పోయినా ఏం కాదు, కానీ ఒక్కడు పోతే ఆ కుటుంబానికి పెద్ద నష్టం. ఆ ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతో మంది రోజుకు ఒక ఐదు వందల మంది మన భారతదేశంలో చనిపోతున్నారు. మన తెలంగాణలో రోజుకు ఇరవై మంది చనిపోతున్నారు. ఎక్కడికి తీర్థయాత్రలకని పోతున్నారు, ఎక్కడికెక్కడికో పోతున్నారు. కాబట్టి మన ప్రాణాన్ని నిలుపుకోవాలంటే మనం ట్రాఫిక్ రూల్స్ కంపల్సరీ పాటించాలి. ఎప్పుడు మీకు ట్రాఫిక్ పోలీసులు మీరు ఏమనుకుంటారు, మమ్మల్ని హెల్మెట్ లేదని మమ్మల్ని బాధిస్తున్నారు, డ్రంక్ అండ్ డ్రైవ్ వస్తే గవర్నమెంట్ తాగు అంటుంది, అంటే ఇంటికి వచ్చేమని ఇస్తున్నదే అంటే గవర్నమెంట్ పాలసీని నీకు నువ్వు ఇది తప్పు పట్టాలి, కానీ వేరే వాళ్ళని తప్పు పట్టడానికి లేదు. మనము అంగట్లో ఎన్నో ఉంటాయి, అన్నీ కొనుక్కుంటామమ్మా. బంగారం ఎంత ఎట్లా తులం ఎట్లా ఇప్పుడు?
లక్ష యాభై వేలు దాటి లక్ష డెబ్బై ఐదు వేలుగా అవుతుంది. వెండి కూడా మూడు లక్షలు పెరిగింది. నారాయణ నేను చూసినప్పుడు మూడు లక్షల వేలు ఉండేవాడు, అట్లా పెరిగిపోతుంది, పాపం పెరుగుతున్నట్టు పెరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఏ ఎన్నెన్నో ఫంక్షన్లు చూడాలంటే చనిపో అంటే పుట్టినవాడు ఎప్పటికో ఒకసారి చచ్చిపోతాడు, కానీ యంగ్ ఏజ్లో చనిపోకూడదు. వృద్ధ తల్లిదండ్రులకు కన్నీరును కా కన్నీరును మిగల్చకూడదు. మళ్ళీ యంగ్ ఫెలోస్ అన్నప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు, చిన్న చిన్న భార్యలు ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత, ఒకరు పిల్లల్ని కన్న తర్వాత మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటారమ్మా? చేసుకోరు. కాబట్టి అది ఉండకూడదని మేము అడుగు అంటే ఎవ్రీ కార్నర్ ఈ అల్వాల్ అయితేనేమి, ప్రతి మన శివధర్ రెడ్డి డీజీపీ గారు, రేవంత్ రెడ్డి గారు కూడా దీని గురించి అరైవ్ అలైవ్, మనం ఇంటి నుంచి క్షేమంగా వెళ్ళి అదే ఇంటికి మనము క్షేమంగా తిరిగి రావాలి, అది ఏమనమాట. కాబట్టి మీరు ఇప్పటి నుంచి రేపు అనేది ఉంది కాబట్టి ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి మీ మైనర్ పిల్లలకు ఎప్పుడు కూడా డ్రైవింగ్ లైసెన్స్ లేనిది మైనర్ పిల్లలకు వెహికల్ ఇవ్వకండి. అవసరం లే, వాళ్ళు అలిగిపోయినా సరే కానీ ఇచ్చి మీరు ఒక్కరే కాదు వేరే వాళ్ళకు కన్నీరును మిగల్చొద్దు. అందుకోసం అమాయకులు ఎంతోమంది రోడ్ల మీద. కాబట్టి దయచేసి అందరికీ కూడా మళ్ళీ ఒకసారి మా traffic department, law and order department, మా ఇప్పుడు మల్కాజ్గిరి కమిషనరేట్ అయిపోయింది. ఇప్పుడు మా యొక్క కమిషనర్ గారు అవినాష్ మహంతి వారి యొక్క ఆదేశాల మేరకు, మా డీసీపీ గారు రాహుల్ రెడ్డి గారు, తర్వాత మీ డీసీపీ గారు శ్రీధర్ గారు వారి యొక్క కోరిక మేరకు, ఆదేశాల మేరకు ఇటువంటి ఈ యొక్క కార్యక్రమాలు అంటే ఇంతమందిలో పాటు అమాయకులు కూడా బలి కారు. ఈ యొక్క మారణ హోమాన్ని ఆపాలి అంటే మనమందరము దీన్ని ఉద్యమంలాగా, తెలంగాణ ఉద్యమం ఎట్లుంది, ఎట్లయింది? కొద్దిమందే ఉన్నారు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు అందరూ, స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారా? అందరూ పాల్గొన అవసరం లేదు, కొద్ది మంది పాల్గొన్నా తెలంగాణ వచ్చింది, భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. అట్లే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటించే పాటించేలా దీన్ని ఒక కార్యక్రమంలాగా కాకుండా ఒక ఉద్యమంలో జై తెలంగాణ, జై జై తెలంగాణ. Thank you.
ఖచ్చితంగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరిస్తాను. మద్యం తాగి వాహనం నడపను. నన్ను నేను కాపాడుకుంటాను, ఇతరులను కాపాడుతున్నాను. Thank you one and all.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ జై జై జై. రైట్. గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, మా సిపి అవినాష్ మహంతి గారి యొక్క ఆదేశాల మేరకు లో కాలేజీల్లో ఆ, ప్రతి ప్రయాణికులకు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకు, పెడెస్ట్రియన్ వాళ్ళకి అందరికీ కూడా చేరాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అందులో భాగంగా ఆ, మన అల్వాల్ ఇన్స్పెక్టర్ గారు ప్రశాంత్, మా యొక్క ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ గారు శంకర్ గారి ఆ, వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మన యొక్క టెంపుల్ అల్వాల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ, వెంకటేశ్వర స్వామి గుడిలో, పవిత్రమైన వెంకటేశ్వర స్వామి గుడిలో ప్రతిరోజు చాలామంది రోడ్డు ప్రమాదాల్లో చనిపోతున్నారు కాబట్టి ఈ యొక్క మారణ హోమాన్ని ఆపాలనే ఉద్దేశంతో ప్రతిరోజు ప్రతి వారికి, ప్రతి ఒక్కరికి కూడా ట్రాఫిక్ రూల్స్ తెలియపరచాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం ఉంది. కా- కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటి నుంచి సజీవంగా వెళ్ళి మళ్ళీ ఇంటికి సజీవంగా రావాలి. ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయొద్దు. ఆ చిన్నపిల్లల్ని కంపల్సరీ ఆ న్యాచురల్గా ఉండాలి, మధ్యలో చనిపోవద్దు ఎప్పుడు కూడా. Young age eighteen to thirty five years ఏజ్లో చాలామంది చనిపోతున్నారు. ఇప్పుడే ఒక ఆ, తల్లి చెప్తుంది, ఆ, ఆ హెల్మెట్ లేకపోవడం వల్ల చనిపోయాడు అని చెప్పేసి. దాని ఆ, చనిపోయాడు కాబట్టి ఒక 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 కుటుంబ పెద్ద చనిపోతే దాని ఎఫెక్ట్ ఆ కుటుంబం మీద, వృద్ధ తల్లిదండ్రుల మీద, చిన్నారి పిల్లల మీద, ముక్కు పచ్చలారని ఆ పిల్లలు ఆల్రెడీ పారాణి ఆరకముందే కూడా చాలామంది కూడా చనిపోతున్నారు. ఈ యొక్క తాగుడు, మందు తాగాలి, మేము తాగమ వాళ్ళ ఇష్టం అది, కానీ తాగి బండ్లు నడపొద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. Traffic police, law and order police ఎవరైనా for you, with you always. Thank you.